First of all Kalabhairava గారి ఆశీస్సులతో, మా పేరెంట్స్ ఆశీస్సులతో ఈ సినిమా చాలా పెద్ద హిట్ చేసామండి. అండ్ ఇక్కడికి విచ్చేసిన గెస్ట్ గారు, speaker sir, hi sir. And Pullarao sir, hi sir. Bandla Ganesh sir, hi sir. Thank you for coming here, sir. And ఈ సినిమా గురించి మాట్లాడంటే చాలా మంది గురించి మాట్లాడండి. దీని వెనకాల ఫస్ట్ మా పిఆర్ఓ సురేష్ అన్న, దాని తర్వాత మిలాగ్రో వంశీ, శివన్న, బాబు, వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు. And hash tag media, Shreyas media support ఎప్పటికి మర్చిపోలేము. Thank you so much. And technicians గురించి మాట్లాడితే మా రైటర్ రవి గారు లొకేషన్లో చాలా సపోర్ట్ చేశారు. అండ్ చేతన్ గారు రెడ్ చిప్ పెట్టి కొట్టినట్టు కొట్టారు అంటున్నారు అందరూ. అండ్ చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, మా చోటా గారు ఉన్నారు కాబట్టి సినిమా అంత పేస్లో ఉంది. అండ్ బ్రహ్మ గారు, thank you so much for your contribution, sir. And మా డిఓపి సతీష్ గారు, విజువల్స్ మీరు చూశారు, thank you sir. And మా అప్పాజీ మామ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, ఒకసారి మా ఒక ఓ వేసుకోండి. అండ్ చాలాసార్లు చెప్పాను, మా ప్రొడ్యూసర్స్ నేను చాలా అంటే చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను ఈ సినిమా హాస్యలో చేయడం. అండ్ అందరు యాక్టర్ సాయి కుమార్ గారు, అలీ గారు, నరేష్ గారు అండ్ మా హీరోయిన్ యుక్తి, వీళ్ళందరికీ చాలా thanks అండి, ఆ, నాకు ఫిలింలో ఇంత సపోర్ట్ చేసి టైంకి సినిమా ఇలా చేసినట్టు. అండ్ విఎఫ్ఎక్స్ వీరాన్న, thank you అన్న. ప్రోమో అన్న, నీ ప్రోమోలు అసలు చాలా హెల్ప్ అయినాయి. అండ్ ఇక్కడికి వచ్చేసిన అందరికి మా గురు Surendra Krishna sir, thank you sir. And ఇంకా చాలా మాట్లాడాలండి, చాలా మాట్లాడేసాం. అండ్ లాస్ట్గా చెప్పాలనుకుంటే కే ర్యాంప్ అంటే వన్స్ అగైన్ చెప్తున్నాను, ఇది కిరణ్ అబ్బవరం ర్యాంప్. మీరు అందరు చూసి థియేటర్స్లో విజిల్స్ వేసి ఇంత ఎంకరేజ్ చేస్తాం, చాలా thanks. And once again thank you so much Kiran అన్న for giving me this opportunity. And Shiva గారు, thank you sir. And thank you so much, thank you so much.